హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఒక యథార్థ విషయాన్ని తెలుసుకుందాం. కర్మ ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మనం ఒక చిన్న సంఘటన ఉంది. కంచి కామకోటి పీఠాధిపతి గారు ఉంటారు. ఆయన దగ్గర ఒకరోజు ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడు, గురువుగారు మరి మనం చేసినటువంటి కర్మలకు ఫలితాలు ఉంటాయా? చెడు పనులు చేస్తే మనకు శిక్ష, పనిష్మెంట్ అనేది ఉంటుందా అని గురువు గారికి వచ్చి అడుగుతాడు. గురువు గారు ఏమంటాడంటే, ఇతనికి ప్రాక్టికల్గా చూయిద్దాం, లైవ్లో చూయిద్దామని చెప్తాడు. చెప్పి, నాయన మన ఆసుపత్రి ఉంది కదా, ఆసుపత్రికి ఎదురుగా ఒక ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ హాస్పిటల్ ఉంది ఒకటి. ఆ డెలివరీ హాస్పిటల్లో నువ్వు వెళ్ళు. ఈరోజు అక్కడ చాలామంది డెలివరీ అయి ఉంటారు, ప్రసవం జరిగి ఉంటుంది, చాలామంది ఉంటారు. చాలా పెద్ద ఆసుపత్రి అది. రోజుకు కొన్ని వందల మంది ఆ ఆసుపత్రిలో వాళ్ళు ప్రసవిస్తూ ఉంటారు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు. వెళ్ళి అందరి దగ్గర వెళ్ళి వాళ్ళ యొక్క వివరాలు ఒక నోటు బుక్కులో రాసుకొని రా. ఎందరైతే వాళ్ళు డెలివరీ అయ్యారు ఆ స్త్రీలు, అంటే వాళ్ళ పిల్లవాడు యొక్క తండ్రి ఏం చేస్తాడు, అవునా, వాళ్ళ ఉద్యోగం ఏంటిది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటిది, వాళ్ళు ఎక్కడ డెలివరీ అయ్యారు అంటే, అతను వెళ్తాడు. వెళ్ళి హాస్పిటల్లో అందరి దగ్గర వెళ్ళి తిరిగి అందరి యొక్క డీటెయిల్స్ అన్నీ రాసుకొని వస్తాడు. ఆ హాస్పిటల్లో కొందరు ఏసీ రూముల్లో ఉంటారు, కొందరు పిల్లలు. వాడు అప్పుడే పుట్టాడు, పుట్టిన తర్వాత వాడు ఏసీ రూములో హాయిగా ఆనందంగా ఉన్నాడు. కొందరు పిల్లలు జనరల్ వార్డులో డెలివరీ అయ్యారు. జనరల్ వార్డులో పుట్టడం వల్ల వాళ్ళకి అక్కడ దోమలు కుడుతున్నాయి, వాళ్ళకు చాలా వేడిగా ఉంది వాతావరణం, ఉక్కపోత పోస్తూ ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి అక్కడ. కొందరు జనరల్ వార్డులో ఉన్నారు, కొందరు ఫ్యాన్ల కిందనే ఉన్నారు, నార్మల్ వార్డు, అట్లా కొందరు ఏసీలో ఉన్నారు. కొందరి యొక్క పిల్లల యొక్క పేరెంట్సు మంచి ధనవంతులు, కోటీశ్వరులు ఉన్నారు, కొందరు లక్షాధికారులు ఉన్నారు, కొందరు కూలీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొందరు భిక్షాటన చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ జన్మించినటువంటి ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు వేరే వేరే వివిధ హోదాల్లో ఉన్నారు వాళ్ళు. కొందరు భిక్షగాళ్ళు, కొందరు కూలీ వాళ్ళ యొక్క పిల్లలు కూడా ఉన్నారు. అవన్నీ డీటెయిల్స్ అన్నీ ఒక నోటు పుస్తకంలో రాసుకొని వస్తాడు ఆయన. రాసుకొని వచ్చి గురువు గారికి చెప్తాడు, రాసుకొని వచ్చానండి, అందరూ ఒకే రోజు జన్మించారు, ఒకే స్థలంలో జన్మించారు, ఒకే హాస్పిటల్లో జన్మించారు, కానీ వాళ్ళు వేరు వేరు హోదాల్లో, అంటే కొందరు ఏసీ రూముల్లో ఉన్నారు, కొందరు ధనవంతులకు పిల్లలుగా పుట్టారు, కొందరు పేదవాళ్లకు పిల్లలుగా పుట్టారు. ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే, దానికి కారణం ఏంటిదంటే కర్మ. ఎవరైతే చెడు కర్మలు, చెడు పనులు చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా రాబోయే జన్మలో వాటి యొక్క ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. పిల్లవాడు ఇద్దరు ఒకటే సమయంలో పుట్టారు. ఒకడు కోటీశ్వరుడికి పుట్టాడు, ఇంకొకడు పేదవాడికి పుట్టాడు. దాని అర్థం ఏంది అంటే అది కర్మ ఫలితం. వాడు గత జన్మలో మంచి పనులు చేసి ఉంటాడు కాబట్టి ధనవంతునికి కుమారుడిగా పుట్టాడు. వీడు చెడు పనులు చేసి ఉంటాడు కాబట్టి వీడు పేదవాడి ఇంట్లో కష్టాల్లో ఆకలిగా ఉన్న ఇంట్లో జన్మించాడు వాడు. కాబట్టి గురువుగారు చెప్పిన సమాధానం అది ప్రాక్టికల్గా చూపిస్తూ ఉంటాడు. Thank you, ధన్యవాదాలు.